ఈరోజు పద్నాలుగో డివిజన్ కార్యకర్తల
అందరికీ కూడా హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరి ఆలోచన, నా ఆలోచన అంతా కూడా ఒకటే. నేనేదో ఎమ్మెల్యే కావాలని, లేకపోతే ఇంకొక పదవి ఇంకో పదవి అని, నా ఎయిమ్, నా టార్గెట్ అయితే ఒకటే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలా, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, వైఎస్ఆర్సీపీ తిరిగి అధికారంలోకి రావాలి. జగన్మోహన్ రెడ్డి గారితో చాలాసార్లు నేను ఆయనతో మాట్లాడాను. ఆయనలో ఉన్నటువంటి కమిట్మెంట్, ఒక పేద ప్రజలకి సహాయం చేయాలన్నా, నమ్ముకున్న వాళ్ళని ఆదరించాలన్నా, ఆయన తర్వాతే ఒక నాయకుడికి ఉండాల్సినటువంటి లక్షణం తనను నమ్ముకున్న వాళ్ళని కాపాడుకోవడం, తను చెప్పినటువంటి మాట మీద నిలబడడం. అది జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఏ స్టే ఏ స్థాయిలో ఉందంటే నాకు తెలిసి ఇంకొక పొలిటీషియన్ ఎవరి దగ్గర కూడా మనం చూడలేం. చంద్రబాబు నాయుడు గారి దగ్గర అత్యంత ఇటు అటువంటి క్యారెక్టర్ని నేను మామూలుగా డైరెక్ట్గా కూడా కాదు, సోషల్ మీడియాలో కానీ న్యూస్లో కానీ చూస్తూ ఉంటాం కదా, చెప్పిన అబద్ధం చెప్పకుండా, చెప్పిన మోసం చేయకుండా అలాంటి లీడర్ని అయితే ఎప్పుడు కూడా ఎక్కడ కూడా చూసుండం. యాక్చువల్గా ఎలక్షన్స్కు ముందు ఆయన ఒక మేనిఫెస్టో పెట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాలన్నీ చెప్పారు, రాష్ట్రం అప్పులైంది, నేను సంపదను సృష్టిస్తానని చెప్పి చాలా చెప్పినప్పుడు నేను కూడా ఆశపడ్డా, నిజంగానే ఇస్తాడేమో, ఇన్ని చెప్తున్నారు కదా కొన్నైనా ఇస్తారని. కానీ ఈరోజు దారుణంగా ఉంది పరిస్థితి. మొన్న ఒక లీడర్ కర్నూలులో చెప్తా ఉన్నారు, నాకు బాగా నచ్చింది ఆ పదం. లాస్ట్ ఎలక్షన్స్లో వైఎస్ఆర్సీపీ తరఫున ప్రజల దగ్గరికి ఓట్లు అడగడానికి వెళ్తే మీకే వేస్తాము అని చెప్పి అందరూ కూడా చెప్పారు. మేము వెళ్ళినప్పుడు కూడా అదే చెప్పారు. కానీ మనకు పదకొండు సీట్లు వచ్చినాయి. కానీ ఈరోజు టీడీపీ పరిస్థితి ఎట్టుందంటే, వాళ్ళు కానీ ఈరోజు ఓట్లు వేయమని చెప్పి ప్రజల దగ్గరికి వెళ్ళాలన్నా ఏ విధంగా వెళ్ళినా కూడా చెప్పులు చీపర కట్టలు ఎత్తుకొని రెడీగా ఉన్నారు జనాలు. ఇది వాస్తవం. ఇది అంత బాధపడుతున్నారు. కొత్త పథకాలు ఏమి ఇవ్వకున్నా ఏదో ప్రజలు ఒక ఒక అలవాటు పడ్డారు, స్థిమితంగా అందరూ కూడా జీవిస్తూ ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో నేను అవి చేస్తాను ఇవి చేస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ఈరోజు ఘోరమైనటువంటి మోసం చేస్తూ ఉన్నాడు. పోనీ ఇవన్నీ తీసేసి అప్పుల విషయం అన్న చేయకుండా ఉన్నాడంటే అవి అంతకు మించి అప్పులు చేస్తున్నాడు. సో కాబట్టి ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. ఒక మోసకారిని బయట పంపించడానికి, ఒక నిజాయితీ పరుణ్ణి, ఒక మాట చెప్తే ఆ మాట మీద నిలబడేటటువంటి ఒక గట్స్ ఉండేటువంటి నాయకుడిని తీసుకొచ్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఈరోజు ప్రజలందరూ వెయిట్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు లాస్ట్ టైం సీఎంగా ఉన్నప్పుడు, పోయినసారి సీఎంగా ఉన్నప్పుడు ఆయన ఎక్కువ పేద ప్రజలను దృష్టిలో పెట్టుకున్నారు. కార్యకర్తలు నాయకులకి కొంత లోటు జరిగింది అన్నది ఈరోజు ఆయన గమనించడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో ఆయన ఒకటే చెప్తా ఉన్నారు, ఈరోజు ప్రతిపక్షంలో మనతో పాటు ఎవరు నడుస్తూ ఉన్నారో వారందరినీ గుర్తుపెట్టుకోవాలా, వారందరికీ రేపొద్దున మనం అధికారంలోకి వచ్చినప్పుడు అక్కడ జరిగినటువంటి ప్రతి ఇబ్బందిని కూడా మనం వారి వారికి కావాల్సినవన్నీ కూడా కాంపెన్సేట్ చేయాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒక మాట చెప్తే నిలబడతారు. సో ఈరోజు ఆయన పదే పదే చెప్తున్నటువంటి మాట, ఈరోజు ప్రతిపక్షంలో మనతో పాటు ఎవరు నడుస్తున్నారు, ఈరోజు ఎవరు పోరాడుతూ ఉన్నారు అనే విషయాల్ని ఆయన స్పష్టంగా మీరు గుర్తుపెట్టుకోండి, నేను గుర్తుపెట్టుకుంటానని చెప్పి చెప్తున్నాడు. సో తప్పకుండా రాబోయే రోజుల్లో అటువంటి మంచి మనసున్న వ్యక్తి దగ్గర పనిచేయడం కానీ, అటువంటి వ్యక్తి లీడర్షిప్ వచ్చిన తర్వాత ఈరోజు ఏదైతే చెప్తా ఉన్నారో ప్రజలతో పాటు కార్యకర్తల నాయకుల్ని కాపాడుకోవాలి, వాళ్ళని అభివృద్ధి చేసుకోవాలని, ఆ మాట తప్పకుండా నెరవేరుతుంది. సో ఆ ధైర్యంతో ఈరోజు చాలామంది కార్యకర్తల నాయకులు ముందుకు వచ్చి కూడా పనిచేస్తూ ఉన్నారు. తెలుగుదేశం వాళ్ళు చాలా అక్రమ కేసులు కూడా పెడతా ఉన్నారు ఈ మధ్య. సో అంత మాత్రాన ఎవరు కూడా భయపడిపోలేరు కదా. సో ఈరోజు కార్యకర్తల నాయకుల్లో కూడా ఆ తెగింపు కనిపించింది. ఎంతమందిని పెడతారు, ఎన్ని కేసులు పెడతారు. సో డెఫినెట్గా ప్రజల్లో ఆ మార్పు వచ్చింది, వాళ్ళలో ఆ భయం వచ్చింది. ఇంకొకటి కూడా నేను గమనించిన, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకులు ఈ మధ్య మాట్లాడుతున్నప్పుడు, ఈరోజు మా వాళ్ళు తెలుసా తెలియక తెలుగుదేశం వాళ్ళు వైఎస్ఆర్సీపీ వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్నారు, అనవసరంగా అక్రమ కేసులు పెడుతున్నారు, రేపొద్దున ఖచ్చితంగా అధికారం మీదే, రెండేళ్ళ మూడేళ్ళ నాలుగేళ్ళ తీసి పక్కన పెడితే ఆ రోజు వచ్చిన తర్వాత మా పరిస్థితి ఎట్టుంటుందో ఊహించుకుంటే భయమేస్తుందని చెప్పి కొంతమంది స్పష్టంగా నాతో మాట్లాడినటువంటి మాట. ఈరోజు వాళ్ళు పెట్టినటువంటి బాధలు ఇబ్బందులు ఏ కార్యకర్తకైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా ఎవరూ ఉపేక్షించం. ఒకవేళ మాలాంటి వాళ్ళం చూసి చూడకుండా పోదామా అంటే కూడా మీరు ఒప్పుకోరు. ఆ రోజు ఖచ్చితంగా వీటికి కాంపన్సేషన్స్ అయితే ఖచ్చితంగా ఉంటాయి. దానికి తూర్పున సూర్యుడు ఉదయిస్తాడన్నది ఎంత నిజమో ఈ మాట అంతే నిజం. ఇంకొక నాయకుడు కూడా నాకు మొన్న చెప్పాడు ఒక మాట, ఏంటి మీద ఆరు నెలలు కాకముందే జనాలు అంత అంత వస్తున్నారు మీ కార్యక్రమాలకు కానీ మీ దగ్గరికి కానీ, పోయినసారి మా దగ్గరికి నాలుగేళ్ళు పట్టింది కార్యకర్తలు రావడానికి, ఆరు నెలలు కాకముందే మీ దగ్గరికి ఈ విధంగా వస్తూ ఉన్నారు, అసలు ఏంటి ఏం జరుగుతుంది అని. మళ్ళీ రెండో మాట ఆయన చెప్పింది, ఏముందిలే ఐదేళ్ళు మాకు వచ్చింది, రాబోయే ఐదేళ్ళు మీది ఫిక్స్ అయిపోతున్నారు అందరూ, ఈ రాబోయే రోజులు మీయేనని. తప్పకుండా జనాల్లోనే కాదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల నాయకుల్లో కూడా ఈ మాట అయితే అందరిలో ఎస్టాబ్లిష్ అయిపోయింది. తప్ప ఒప్ప ఏదో నాలుగు రూపాయలు సంపాదించుకోవాలా అనే ఆలోచనకి వచ్చేసి వాళ్ళు వాళ్ళు చేస్తున్నటువంటి తప్పులు పొరపాట్లు ఈరోజు ప్రజలు అసహించుకునే పరిస్థితికి తీసుకెళ్తా ఉన్నాయి. సో చేయనియండి, వాళ్ళకు దేవుడు అవకాశం ఇచ్చినాడు కాబట్టి ఎన్ని తప్పులు చేస్తారో చేయనిద్దాం. ఖచ్చితంగా ప్రజల తరపున కానీ కార్యకర్తలు నాయకుల తరపున కానీ ఎవరికి ఏ ఇబ్బంది వచ్చినా కూడా పార్టీ మాత్రం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్గా ఉంటుంది. అన్నిటినీ జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ కార్యకర్తకి ఇబ్బంది వచ్చినా కూడా నగర నియోజకవర్గంలో డెఫినెట్గా దాని తరపున వైఎస్ అతని తరపున వైఎస్ఆర్సీపీ టోటల్ క్యాడర్ అంతా కూడా నిలబడేటట్టుగా నేను గట్టిగా ముందుండి పనిచేస్తాను. పద్నాలుగో డివిజన్కి వచ్చేటప్పటికి గిరణ్ కొంచెం మృదు స్వభావే, మాట చెప్పిన పని చేయాలనుకున్న అబద్ధం చెప్పడు, మోసం చేయడు, ఊరికనే పబ్లిసిటీ కోసం పని చేయడు. డెఫినెట్గా తనకిచ్చినటువంటి బాధ్యత, తనకిచ్చినటువంటి ఆ కమిట్మెంట్ అయితే దాన్ని బట్టి ఖచ్చితంగా ఫాలో అయ్యేటువంటి ఒక ఒక మంచి వ్యక్తి. ఇప్పుడు కొత్త కొత్తగా తెలుగుదేశం వాళ్ళు చాలామంది పార్టీలోకి వస్తామని అడుగుతారు. నేను అట్లాంటి ఏమీ పెద్దగా సమర్థించను. మనకు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నుంచి మనం లీడర్స్ని తయారు చేసుకుందాం, వాళ్ళలో చాలామందికి మనకు బాధ్యతలు ఇచ్చి వాళ్ళని ఎలివేట్ చేసుకుందాం. తప్పకుండా వాళ్ళలో ఉంటుంది ఆ కమిట్మెంట్. ఇక్కడ ఉండి అక్కడికి పోయి అక్కడి నుంచి ఎక్కడికి వచ్చే వాళ్ళ కంటే కూడా మనతో పాటు నడిచే వాళ్ళు ఈరోజు నిజాయితీ పరులు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడే మనలో ఉన్న నిజాయితీ, మనలో ఉన్న కమిట్మెంట్, మనలో ఉన్న వర్క్నెస్, ఇవన్నీ కూడా అంటే పని పోరాడే తత్వం కానీ ఇవన్నీ కూడా అధికారంలో ఉన్నప్పుడు ఎవడైనా కష్టపడతాడు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు తక్కువ మందే పనిచేయగలరు, తక్కువ మందే కష్టపడగలరు. సో ఆ అవకాశం నాకు భగవంతుడు ఇచ్చినాడు అనుకున్నాను, మొదటి రోజే అనుకున్నాను. సో డెఫినెట్గా ప్రతిపక్షంలో మనం మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి కోసం కష్టపడాలి, పోరాడాలి, పార్టీ కోసం దేనికైనా తెగించాలి, నిజాయితీగానే పనిచేద్దాం, అనుకున్న దానికోసం అనుకున్న లక్ష్యం కోసం ముందుకెళ్దాం. ఆ ఉద్దేశంతోనే మొదటి రోజు నుంచి కూడా నేను సంతోషంగానే ఫీల్ అవుతున్నాను. ప్రతిపక్షంలో ఉన్న నాకు ఈరోజు ఎక్కడా కూడా నేను జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఈ మధ్య అన్నాను, నాకైతే ప్రతిపక్షంలో ఉన్నట్టు అనిపించట్లేదన్నా, నేను హ్యాపీగా పనిచేస్తున్నాను, నాకు ఆ తృప్తి అయితే ఉంది అని అని చెప్పాను. నన్ను కూడా నవ్వుతూ పై భుజం తట్టాడు. అట్లా ప్రతిపక్షం అన్నది మనందరికీ కూడా దేవుడు ఇచ్చినటువంటి ఒక వరం. ప్రతిపక్షంలో వర్క్ చేయడము అన్నది ప్రజల బాధలను తెలుసుకుంటాం, కార్యకర్తల సమస్యలను తెలుసుకుంటాం. ఈరోజు నారాయణ గారి గురించి కూడా నేను ఒక మాట చెప్పాలి. నారాయణ గారు కనుక ఐదు సంవత్సరాల్లో కొన్ని రోజులైనా కూడా ప్రతిపక్షంలో పనిచేసి ఉంటే ప్రజల బాధలు తెలిసి ఉండేటి, ఆయనకి కార్యకర్తల సమస్యలు తెలిసి ఉండేటి, ఎలా ఫీల్ అవుతారు ప్రజలు, ఎలా బాధపడుతున్నారో తెలిసి ఉండేటి. ఆయన చేయలేదు కాబట్టి ఆయనకు ఆ బాధ తెలియదు. సో ప్రతిపక్షంలో పనిచేసిన వాళ్ళకి ఖచ్చితంగా కష్ట నష్టాలన్నీ కూడా తెలుస్తాయి. ఆ అవకాశం ఇచ్చాడు. మన కమిట్మెంట్, మన లాయల్టీ, మన వర్కింగ్ నేచర్ కానీ ఇవన్నీ కూడా ఈరోజు చూపించుకునే దానికి అవకాశం వచ్చింది. అట్లా ఈరోజు స్టేజ్ మీద ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తృప్తి అయితే ఉంటుంది. డెఫినెట్గా నేనైతే చెప్తున్నాను, నాకు ఈ పదవులు ఇవన్నీ ఇష్టం ఉండదు. బాధ్యత, నాకు ఇచ్చినటువంటి బాధ్యత ఏంటి, నన్ను నమ్ముకొని ఉన్న వాళ్ళు ఎవరు, వాళ్ళని నేను ఎంతవరకు నేను ముందుకు తీసుకెళ్ళగలను అనేది చూసుకుంటానే కానీ నేను సేఫ్ జోన్లో ఉండాలా, నా నా నేను అని నేను అనుకోను. మన మన పార్టీ, మన లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు, ఆ విధంగా నేను ఇక్కడ ఉండే వాళ్ళందరినీ కూడా భవిష్యత్తులో వీళ్ళందరితో కలిసి నడవడం కానీ నాకంటే కూడా వాళ్ళని ఒక అడుగు ముందుకు తీసుకెళ్ళడానికే ప్రయత్నిస్తూ ఉంటాను ఎప్పుడూ కూడా. మనందరి ప్రయాణం అలానే కొనసాగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారి కోసం పనిచేస్తున్నందుకు అందరూ గర్వపడదాం. వైఎస్ఆర్సీపీలో నిలబడి ఒక కమిట్మెంట్ ఉండే లీడర్ ఓడిపోతారు అని చెప్పినా కూడా నో, నేను చేయగలిగింది ఇవి మాత్రమే, ఇవి మాత్రమే నేను చెప్తానని చెప్పినటువంటి లీడర్ జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తి కోసం పనిచేయడం, అటువంటి వ్యక్తి కోసం కష్టపడడం, అటువంటి వ్యక్తి కోసం అవసరమైతే మరణించడం కూడా తప్పేం కాదనుకుంటాను. భగవంతుడు అంతవరకే ప్రాప్తం రాస్తే ఏది కూడా ఎవరు కాదనలేము. సో అట్లా అందరం కూడా కలిసి మళ్ళీ మరొకసారి వైఎస్ఆర్సీపీని అధికారంలోకి తీసుకొచ్చడానికి ప్రయత్నిద్దాం. గిరన్నని మళ్ళీ పద్నాలుగో డివిజన్లో ఒక మంచి లీడర్గా అనుభ అనుభవించి పార్టీలో వెళ్ళిపోవడం కాకుండా కష్టాల్లో ఉన్నప్పుడు కూడా పార్టీ కోసం, ఇంకా నాకు పద్నాలుగు డివిజన్లో చాలామంది సీనియర్ లీడర్స్ ఉన్నారు. ప్రసాద్ రెడ్డి అన్న కూడా ఉండాలనే ఆలోచనతో కూడా మా మాట్లాడడం జరిగింది. అయితే మళ్ళీ అన్న తర్వాత కూడా నా దగ్గరకు వచ్చి నేను చాలా సంతోషపడ్డాను. ఏదైనా నేను అనుకున్నాను పని చేద్దామని, మీరు గిరన్నకి ఇచ్చినారు, నేను పని చేస్తాను, దాంతోపాటు నేను కష్టపడతాను అని. అలానే పెద్దలు కూడా అన్న కూడా మొదటి రోజు నుంచి నా బ్లెస్సింగ్స్ ఎప్పుడు కూడా ఎవరిని పెట్టినా ఉంటాయని చెప్పి అన్న చెప్పడం కానీ, అట్లా పద్నాలుగో డివిజన్లో ఉండే లీడర్స్ అందరూ కూడా, పిచ్చిరెడ్డి అన్న కానీ పద్నాలుగో డివిజన్లో అందరూ కూడా ఎవరికి ఇచ్చినా, ఒకవేళ మేము ఎక్స్పెక్ట్ చేసినా ఇంకొకరికి ఇచ్చినా మేము పని చేస్తామని ఆ రోజు చెప్పినారు. ఈ రోజు కూడా పని చేస్తున్నారు. సో వాళ్ళందరినీ కూడా కలుపుకొని పోవడం కానీ, అందరికీ కూడా గౌరవం ఇవ్వడం కానీ, పద్నాలుగో డివిజన్ వైఎస్ఆర్సీపీకి పాజిటివ్గా తీసుకెళ్లడంలో అందరం కలిసి పనిచేద్దాం. మన అల్టిమేట్ గోల్ YSRCP అధికారంలోకి రావాలి, ప్రజలందరికీ మంచి జరగాలి. పద్నాలుగో డివిజన్ ఇన్ఛార్జ్ బాధ్యతలుగా చేపడుతున్నటువంటి గిరి గిరన్నని అభినందించడానికి వచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.